అందరికీ నమస్తే అండి ఇక్కడ తమ్మునెలు పెడతాం చూడండి చంద్రబాబు బరి తెగింపు వైఎస్ జగన్పై కేసు నమోదు సాక్షిలో వచ్చిందన్నమాట వీళ్ళ ఏడుపు అంతా ఏంటంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి పైన ఆంధ్రప్రదేశ్లో కేసు నమోదు అయింది దేని గురించి అనుకుంటారా రఘురామకృష్ణరాజు గారు ఈయన పైన అలాగే సునీల్ కుమార్ ఉన్నారు కదా పివి సునీల్ కుమార్ ఆయన పైన కేసు పెట్టాడు దాని గురించి వీళ్ళు మాట ఒకసారి చదివిన ప్రశ్న చూడండి కేసు డీటెయిల్స్ ఏంటంటే మాజీ సీఎం జగన్పై కేసు నమోదు జగన్తో పాటు సిఐడి మాజీ డీజీ సునీల్ కుమార్పై కేసు నమోదు సెక్షన్ వన్ ట్వంటీ బి వన్ సిక్స్టీ సిక్స్ వన్ సిక్స్టీ సెవెన్ వన్ నైన్టీ సెవెన్ త్రీ నాట్ సెవెన్ త్రీ ట్వంటీ సిక్స్ ఫోర్ సిక్స్టీ ఫైవ్ ఫైవ్ నాట్ ఎయిట్ ప్రకారం కేసు టీడీపీ ఎమ్మెల్యే రఘురామకృష్ణరాజు ఫిర్యాదుతో నగరంపాలెం పిఎస్లో కేసు నమోదు కస్టడీ సమయంలో తనపై హత్యాయత్నం చేశారని ఫిర్యాదు తనను అక్రమంగా అరెస్ట్ చేసి వేధించారన్న రఘురామ కేసులో ఏ త్రీగా జగన్మోహన్ రెడ్డి పేరు నమోదు ఏ టూగా ఐపీఎస్ అధికారి సీతారామాంజనేయులు ఏ ఫోర్గా విజయపాలు ఏ ఫైవ్గా డాక్టర్ ప్రభావతి పేరు నిన్న ఈమెయిల్ ద్వారాగా రఘురామకృష్ణరాజు ఫిర్యాదు మాజీ సీఎం జగన్ ఒత్తిడి మేరకే తనను అరెస్ట్ చేశారన్న రఘురామకృష్ణరాజు ఇది అసలు మ్యాటర్ అయితే సాక్షిలో ఏడిపి ఏంటంటే అసలు జగన్మోహన్ రెడ్డి పని మీరు ఎలా కేసు పెడతారో ఇది బరి తెగింపు ఇది కక్ష సాధింపు జగన్మోహన్ రెడ్డి శుద్ధపోస అమాయకుడు పాపం ఏమీ తెలియని జగన్మోహన్ రెడ్డి పైన కక్ష సాధింపు చర్యలో భాగంగా కేసు పెట్టి ఏది ఎత్తున్నారో జగన్మోహన్ రెడ్డిని అరెస్ట్ చేసే ప్రయత్నాల్లో ఇది ఒక భాగం మాట అంటే వాళ్ళ లీడుపులు అన్నమాట ఎవరు అవునన్నా కాదన్నా జగన్మోహన్ రెడ్డిని ఖచ్చితంగా అరెస్ట్ చేస్తారు ఈ కేసులో అని చెప్పేసి నేను చెప్పను కేసులు నమోదు అవుతాయి ఎందుకంటే గతంలో అరాచకలు అలాంటివి కదా రవిరామకృష్ణరాజు గారిని జగన్ ఒత్తిడి మేరకే కదా శుభ్రంగా తీసుకెళ్ళి శుభ్రంగా చితక అందులో ముఖ్య అందులో ముఖ్యపాత్ర సునీల్ కుమార్ది కూడా ఉంది ఆయన అదే కంప్లైంట్ ఇచ్చాడు కేసు నమోదు చేశారు ఆయన ఒక ట్వీట్ చేశారు ఎవరో పివి సునీల్ కుమార్ యాదవ్ ఇదే కేసు సుప్రీంకోర్టులో మూడేళ్ళు నడిచింది దాని మీద ఇప్పుడు మీరు కేసు ఫైల్ చేశారు మీ విజ్ఞతకే వదిలేస్తున్నాం అని చెప్పేసి ఆయన ఒక ట్వీటు విజ్ఞత తర్వాత సంస్కారమో ఇంకొకటో అన్నీ తేలిపోతే త్వరలో మనం ఎంత అంటే జగన్మోహన్ రెడ్డి మన సేకరీ చేసాం కదా నువ్వు ఒక ఐపీఎస్ అధికారం అని చెప్పి మర్చిపోయి గుడ్డిగా జగన్మోహన్ రెడ్డి మనం అక్కడ ఇవాళ వచ్చి పెద్ద పెద్ద ట్వీట్లు ఇది కక్ష సాధింపు చర్య మీ విజ్ఞతకే వదిలేతున్నాం కంగారుపడం అక్కడ అన్నీ తేలిపోతాయి ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డికి అధికారంలో ఉన్నంతసేపు విరవీకి పోయాడు తన మన అనే భేదాలు లేవు ఆఖరికి చంద్రబాబు నాయుడు గారి పైన కూడా అక్రమ కేసులు పెట్టి యాభై రెండు రోజులు రాజమండ్రి సెంట్రజిల్ ఉంచాడు కదా అప్పుడు భారతి రెడ్డి గారికి అవన్నీ గుర్తుకు రాలన్నమాట ఇప్పుడు భారతీ రెడ్డి గారు కొత్త స్లోగన్ తీసుకున్నారు జగన్మోహన్ రెడ్డి అమాయకుడు అమాయకుడు అనుకో చెప్పట్లా చంద్రబాబు నాయుడు గారు బరి తెగింపు అంటున్నారు మరి జగన్మోహన్ రెడ్డి కేసులు పెట్టించి చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసినప్పుడు జగన్మోహన్ రెడ్డి దేవనాలా బరి తెగింపు అనాలా ఇంకోటి ఏదైనా అనొచ్చా అంటే మీరు చెప్తే సంసారమా ఎదు చెత్తం ఇదా అంటే నీతులు నియమాలు సూక్తులు అన్నీ మీకే వర్తిస్తాయా ఎదుటి వ్యక్తులకు ఏం వర్తించవా మీరు కేసులు పెట్టి అరెస్ట్ చేస్తేనేమో ధర్మం మీ పైన ఎవడన్నా కేసులు పెడతానేమో బరితెగింపా ఎంత కనబడుతున్నారు రాష్ట్రప్రదంలు మీకు అందరికీ మీకు అంటే పిచ్చోళ్ళ కనబడుతున్నారు కదా అంటే జగన్మోహన్ రెడ్డి సుదపోసా ఖచ్చితంగా మనం ఒకరిపైన కక్ష సాధింపు చర్యలో భాగంగా కేసులు పెట్టి కొట్టించి వేధించినప్పుడు రేపు అధికారం కోల్పోతే సేమ్ సిచ్యువేషన్ మనకు కూడా వచ్చింది ఆ సోయం ముందు జగన్మోహన్ రెడ్డికి ఉండాలా నువ్వు టైట్లు ఏం పెట్టుకోవాలంటే దెబ్బకి దెబ్బ అని పెట్టుకుంటే వెలివన్ను అధికారంలో ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి వేధించాడు కదా అందరినీ ఇప్పుడు అధికారం దిగిపోయిన తర్వాత ఖచ్చితంగా పెడతారబ్బా రఘురా రఘురామకృష్ణరాజు గారిని అంతలా వేధించాడు కొట్టించాడు తన మనుషుల చేత పివి సునీల్ కుమార్ని అడ్డు పెట్టుకొని కస్టడీలో చంపాలనే ప్రయత్నం చేశారు అంటే ఒక మనిషిని చంపేస్తాను స్కెచ్ చేస్తే మీ మీద కేసులు పెట్టకూడదా మీ మీద కేసులు పెట్టరా వదిలేస్తారా అధికారంలో ఉంటే ఎంతమంది ఉండే లేపుకుంటే వెళ్ళిపోతావు నువ్వు లేపేస్తే ప్రయత్నాలు చేస్తారా స్కెచ్ లేస్తారా మేమే తాడానికి కేసులు పెడితే బరిదేకింపా కడుపుగా అన్నమా తినేది నువ్వు గడ్డా భారతి సరీ భారతి రెడ్డి గారు కాబట్టి ఏంటంటే ఇలాంటి పిచ్చ మాటలు పెచ్చపెచ్చ పిచ్చ పిచ్చ స్టోరీలు రాయి మాకు అండి జగన్మోహన్ రెడ్డి అంత శుద్ధపోస్త ఏం కాదు మీరు అంతకన్నా శుద్ధపోసి ఏం కాదు జగన్మోహన్ రెడ్డి అంతగా పదింతలు ఎక్కువ చేసేడు తెలుగుదేశం పార్టీ నాయకుల పైన కార్యకర్తల పైన అక్కడదాకా ఎందుకు టీడీపీ అధినేత ఇప్పటి ముఖ్యమంత్రి అప్పుడు మాది మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి పైన ఎన్ని కేసులు పెట్టించలేదు అధికారులకు హుకూం జారీ చేసేది గుర్తుందా మీరేం భయపడమాకండి నేను మళ్ళీ నేనే వస్తాను అర్జెంటుగా చంద్రబాబు నాయుడు గారిని లోపలేసి లోకేష్ గారిని లోపలేసి పవన్ కళ్యాణ్ గారిని కూడా వీలైతే అరెస్ట్ చేయండి మీ వెనకథ నేను ఉన్నా మీకు ఏ ఇబ్బంది లేదు నేను చూసుకుంటానని అధికారులతో అన్నాడా లేదా అప్పట్లో వార్తలు కూడా వచ్చినాయి కదా త ఐదేళ్ళ అధికారంలో ఉండి ఏ ఒక్కరోజు కూడా రెస్ట్ లేకుండా ఏ ఒక్కరోజు విశ్రాంతి తీసుకోకుండా ప్రజా పరిపాలన చేసేడో చేయడోదో దేవుడికే తెలియాలి కానీ అధికారాన్ని ఉపయోగించింది కేవలం చంద్రబాబు నాయుడు గారిని ఏ కేసులో లోపలేద్దామా అని ఉపయోగించాడు ఐదేళ్ళు అదే ప్రయత్నం చేశాడు పరిపాలన చేయాల పరిపాలన చేసుకుంటే వేరే విధంగా ఉండేదేమో కానీ జగన్మోహన్ రెడ్డి ఐదేళ్ళు పరిపాలించి కేవలం తన పలుకుబడిని తన పేరుని తన హోదాని చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసి లోపల వేయడానికి ప్రయత్నం చేశాడు ఉపయోగించాడు ప్రయత్నం కాదు ఉపయోగించాడు ఆ ఏవీ ఏమీ లేని కేసు స్కిల్ డెవలప్మెంట్ అని ఒకటి తీసుకొచ్చాడు ఏమీ లేని దానికి యాభై రెండు రోజు యాభై రెండు రోజులు లేకుండా జైల్లో పెట్టగలిగాడు నిలబడిందా దానికి సంబంధించి ఆధారాలను చూపించగలిగారు మీరు ఒక్కడ దగ్గర ఒక్కడంటే ఒక్కడి దగ్గర ప్రాపర్ ఆన్సర్ ఉండదు దాని దగ్గర దానికి సంబంధించి ఒకడు ముప్పై అంటాడు ఒక మూడు వందలు అంటాడు ఒకడు మూడు వేలు అంటాడు అంటే కోట్లు అందులో ఎంత అవినీతి జరిగిందో అంటే ఒక్కడే చెప్పలేకపోయాడు కదా ఇవాటి వరకు కూడా మనం చేసినప్పుడు ఏమి ఇదా మీ పైన అవడానికి కేసులు పెట్టునం ఏడవాలా జగన్మోహన్ రెడ్డి వేధించలేదు ఎవరినని అంటే జగన్మోహన్ రెడ్డి వేధించాడు కాబట్టి మీరు కూడా వేధిస్తున్నారని చెప్పి అడగవచ్చు నేను అట్లా దాని గురించి కూడా చెప్పట్లా మీరు అలా అనుకున్నా కానీ పర్వాలా ఎందుకంటే అధికారంలో ఉన్నప్పుడు ఒక ఎంపీని అది కూడా తన సొంత పార్టీ ఎంపీని రఘురామకృష్ణరాజు గారిని అర్ధాంతరంగా ఎత్తుకొచ్చేసి సిఐడి కస్టడీలో కొట్టించారు అది కూడా వీడియో కాల్లో చూసాడు అంట ముఖ్యమంత్రి ఆదేశాలు లేనిదే సొంత పార్టీ ఎమ్మెల్యేని అంత కొట్టే సారీ సొంత పార్టీ ఎంపీని అంత కొట్టే సాహసం ఎవరు జీడిఏ అధికారి కూడా చేయడు పివి సునీల్ కుమార్ని తీసుకొచ్చారు నీకెందుకు నేను నువ్వు కొట్టే అన్నాడు అది కూడా లైవ్లో చూసాడు ఆ విషయం అనేక సందర్భాల్లో రఘురామకృష్ణరాజు గారే చెప్పారు ఇవాళ ఆయన కేసు పెట్టాడు కేసు నమోదైంది సింపుల్ ఒకవేళ మీ మీ పాత్ర ఉందా మీ పాత్ర లేదా అనేది కోర్టులో తెలుసుకోండి విచారణలో తేలిద్ది ఎవరి పాత్ర ఎంతవరకు ఉంది ఎందుకు కొట్టారు అనేది విచారణలో తేలిద్ది ఖచ్చితంగా అవునా రఘురామకృష్ణరాజు గారికి వైద్య పరీక్షలు చేసినప్పుడు కూడా తనను కొట్టారు అనే కదా వచ్చింది అంటే గుంటూరులో అయితే కొట్టలేదని చెప్పి ఇచ్చారులే గుంటూరులో కొట్టలేదని ఇచ్చారు కదా తర్వాత ఏంటి హైదరాబాద్ సంబంధించిన ఆర్మీ హాస్పిటల్లో అక్క టెస్టులు చేయించారు అక్కడ వచ్చింది కొట్టేరు అని వచ్చింది కాబట్టి ఆవిడ పైన కూడా కేసు నా ప్రభావంతో ఎవరు ఉన్నారు కదా ఆవిడ పైన కూడా అందుకే కేసు తప్పుడు రిపోర్ట్లు ఇస్తే ఇలాగ ఉంటుంది అధికారుల మాట విని జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నాడు కదా అని చెప్పేసి అని జగన్మోహన్ రెడ్డి చేశారు ఇవాళ కేసులో ఇరుక్కోవాల్సిన పరిస్థితి వచ్చింది రేపు మా అరెస్ట్ కూడా చేస్తారు చేసినప్పుడు చేయలుద్ది ఎవడ పనిపడతానం ఏంటి ఎవడ గొప్పతనం ఏంటి అనేది కాబట్టి ఏంటంటే ఇకనైనా కానీ సాక్షిలోని కక్ష సాధింపు బరి తెగింపు పకోడి ఉల్లిపకోడి కోడిపకోడి ఇలాంటి మాటలు మాట్లాడమాకండి చాలా చండాలంగా ఉంటుంది ఆల్రెడీ ఐదేళ్ల పాటు జగన్మోహన్ రెడ్డి బరి తెగించేసే పరిపాలన చేసాడు ఒక సంవత్సరం కాదు రెండు సంవత్సరాలు కాదు జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన కానించి మొన్న దిగిపోయేంత వరకు బరి తెగించి పరిపాలన చేసాడు పూర్తిగా వదిలేసాడు ఎవడేమనుకుంటే నాకు ఎందుకలే నాకు నూట యాభై ఒక్క సీట్లు వచ్చింది కదా అహంకారంతో పరిపాలన సాగించాడు అహంకారంతోనే పరిపాలన చేశాడు మరి అలా ఎవరికి చెప్తున్నారు మీరు పాటలో కాబట్టి ఏంటంటే జగన్మోహన్ రెడ్డిని ఖచ్చితంగా అరెస్ట్ చేస్తారు అందులో అందులో ఎలాంటి సందేహం లేదు ఫిక్స్ అయిపోండి